శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన రాబోతున్నటువంటి ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య లోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద కల్లోలమే జరగబోతూ ఉంది. అలాగే 4 అతిపెద్ద సంఘటనలకు అనేవి మీ యొక్క జీవితంలో జరగబోనున్నాయి. లేదంటే మీరు ఎంతో నష్టపోతారు. కాబట్టి ఇప్పుడే మీరు జాగ్రత్త పడండి. అయితే వృషభ రాశి వారి జీవితం అనేది ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ఇక ఈ డిసెంబర్ 1వ తేదీన రాబోతున్నటువంటి ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య లోపు ఈ వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి? అలాగే 4 అతిపెద్ద సంఘటనలు వీరి జీవితంలో ఏ విధంగా జరగబోతున్నాయి? ఈ వృషభ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఇక వృషభ రాశి రెండవ రాశి. ఇక వృషభ రాశి వారు తరచుగా వారి భావాల గురించి అనస్థితంగా ఉంటారు. వారు ఒక సందర్భంలో స్వేచ్ఛను కోరుకుంటారు. అంటే ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో సంబంధించిన విషయంలో కావచ్చు, లేదంటే వారి యొక్క తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారు చెప్పిన విధంగా నడుచుకోవడం, ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండడం అంటే ఈ వృషభ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. వ్యక్తిగతంగా ఈ రాశి వారు స్వేచ్ఛగా ఉండడం ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు వీరి భాగస్వామికి ఇది నచ్చకపోవడంతో కొన్నిసార్లు గొడవలకు దారి తీసే పరిస్థితులు కూడా వీరి యొక్క వైవాహిక జీవితంలో ఉంటాయి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు స్వేచ్ఛను ఎక్కువ కోరుకుంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుంచి ఏది కూడా ఈ రాశి వారు డిమాండ్ చేయరు. వారు స్వేచ్ఛగా ఏ విధంగా ఉండాలని కోరుకుంటారో వారి యొక్క భాగస్వామిని కూడా అదేవిధంగా స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్వార్థపూరితంగా అస్సలు ఈ వృషభ రాశి వారు ఉండరు, నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు వారు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, అలాగే వారు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, ఉన్నతంగా ఉండటానికి అన్నింటికీ సాధించడంలో వారికి సలహాలు ఇవ్వడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు వారి ప్రియమైన వారు ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మాట తెప్పే మనుషుల వల్ల వీరు జీవితంలో ఎక్కువగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు స్థిరాస్తుల ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సరిదిద్దటంలో మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారి మనస్తత్వం మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, ముఖ్యంగా సమయపాలనకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా బంధాలను, అనుబంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే ఈ రాశివారు వెళ్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ మీ యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే అందరూ మిమ్మల్ని అభిమానిస్తుంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారు మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. అటువంటి సంఘటన అనేది మీ యొక్క జీవితంలో రాబోతున్నటువంటి డిసెంబర్ 1వ తేదీన ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య లోపైతే జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను మీరు భరించేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా మలుసుకోవాలో మీరు పూర్తి అవగాహనతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు, అలాగే ఎవ్వరికి చెప్పకూడనటువంటి కొన్ని విషయాలను, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన రహస్యాలను వారితో చర్చించడం ద్వారా అతి పెద్ద కల్లోలమైతే మీ యొక్క జీవితంలో జరగబోతూ ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక ముందైనా జాగ్రత్త పడడం అనేది చాలా ఉత్తమం. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పెద్ద పని మీరు ఈ సమయంలో మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు ఊహించని విధంగా మీ జీవితంలో ఈ సంఘటన జరగబోతూ ఉంది. అలాగే దీనికి ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇక మీరు ఆ పని పూర్తి చేసుకోవడం కోసం అంతకుముందు మీరు ప్రయత్నం చేసినా కానీ మీ కుటుంబ సభ్యులు మీకు సపోర్టు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వారు మీకు సపోర్టుగా నిలబడబోతున్నారు. ఇక ఈ సంఘటన అనేది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అని ఎంతైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎంతో కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉన్నటువంటి కల ఈ సమయంలో నిజం కాబోతూ ఉంది. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశం ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే మీకు ఈ సమయంలో మీరు ఊహించని విధంగా ఒక ఆఫర్ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సంఘటన అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేటటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక మరొక అతి పెద్ద సంఘటన ఏమిటి అంటే కనుక మీ యొక్క బంధువులతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ మీకు అనుకోకుండా విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి. అది మీ యొక్క మాట దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే వారు మీతో వాదిస్తున్నారు కదా అని మీరు కూడా వారితో వాదించుకుంటూ వెళ్ళడం కావచ్చు. ఒక మనస్పర్ధ అంటే మిస్అండర్స్టాండింగ్ అనేది మీ మధ్య ఈ సమయంలో వారితో మీకు బంధాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రమాదం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మీ బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో మీరు గనక ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధాలు అనేవి విచ్ఛిన్నమయ్యే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆవేశంగా మాట్లాడకండి. ఎదుటి వ్యక్తి ఎటువంటి స్టేజ్లో ఉన్నారో గ్రహించి మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తి పైన మీకు కోపం వచ్చినా కానీ ఇప్పుడు మనసులో దాచుకోండి. వారి యొక్క ఆవేశం తగ్గాక మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే వారికి నచ్చ చెప్పడానికి కూడా ప్రయత్నం చేయండి. అంతేకాని ఇప్పుడు వారు వాదిస్తూ ఉన్నారు, మీరు వాదిస్తూ వెళ్ళారంటే మాత్రం సమస్య తీవ్రత పెరిగి అది మీ యొక్క బంధాలను చెడగొట్టేటటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారి జీవితంలో ఈ అమావాస్యలోపు అంటే ఈ డిసెంబర్ 1వ తేదీన రాబోతున్నటువంటి ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్యలోపు పెద్ద కల్లోలం జరగబోతుంది. అలాగే ఊహించని 4 అతిపెద్ద సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో జరగబోనున్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి శివారాధన చేయండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఉదయం ఆహారంగా అందివ్వండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితంలోకి రాబోతున్నటువంటి ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకొని మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.